సో ఇక్కడి నుంచి ఇప్పుడు వచ్చే మాన్సూన్ సెంట్రల్ ఎమర్జెన్సీ టీంలో ప్రత్యేకంగా ఒక బృందం మీరు టీం తయారు చేసుకుంటే మాకు ఆ కంప్లైంట్ ఎప్పటికప్పుడు క్లియరెన్స్ అవుతుంది అండ్ ట్రాఫిక్ జామ్ అవ్వకుండా లిఫ్టింగ్ కూడా ఎట్ టైం మీరు ఏర్పాటు చేస్తారు.
Not only cleaning, at a time same lifting కూడా చేస్తాం. Will be very dedicated.
okay, ఈ క్వశ్చన్ మీద ఆఫీసర్ కూడా ఆన్సర్ చేయడం, కమిషనర్ గారు కూడా చెప్పడం, ఇది ఇదే క్వశ్చన్ ఇట్లా కంటిన్యూ చేసుకుంటూ పోతే టైం వేస్ట్ అవుతుంది. టైం వరకే మనం ఓకే. ఇంకో question question number question number thirty seven. సరే సరే okay. Question number twenty three A C health మీద కొప్పుల నరసింహారెడ్డి గారు. Next question.
కొత్త మేయర్ గారికి ధన్యవాదాలు మేడం. ఇప్పుడు డిప్యూటీ మేయర్ ఎవరో మేడం మరి? మేడం ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఒక డివిజన్కి సంబంధి ఒక డివిజన్కి సంబంధించిందో లేదా ఏరియాకి సంబంధించిందో కాదు, అందరి భవిష్యత్తు, హైదరాబాద్ భవిష్యత్తు సంబంధించినటువంటి విషయం. మనిషి పుట్టగానే ఫస్ట్ ఐడెంటిటీ కార్డు వచ్చేది బర్త్ సర్టిఫికేట్ మేడం. ఇది ట్వంటీ త్రీలో కూడా చాలా మంది పత్రికా విలేకరులు, పత్రికలు కొన్ని వాల్యూస్ ఉన్నటువంటి పత్రికలు వేసినటువంటి ఆర్టికల్స్ చాలా వచ్చినాయి. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, వెలుగు, మన తెలంగాణ, ఈ పత్రికలలో వచ్చిన ఆర్టికల్స్ అన్ని కూడా నేను తీసుకొని క్వశ్చన్ వేయడం జరిగింది మేడం. ఇరవై మూడులో ఇరవై ఐదు వేల బర్త్ డెత్ సర్టిఫికెట్లు దొంగ వచ్చినాయి జిహెచ్ఎంసీలో అని చెప్పేసి పెద్ద ఇష్యూ అయితే ఆ రోజుల్లో ఉన్నటువంటి కమిషనర్ దాని మీద ఒక ఎంక్వైరీ అయిపోయడం జరిగింది మేడం. ఆ ఎంక్వైరీ రిపోర్ట్లో కార్వాన్, మెహదీపట్నం ఇంకా ఇతర సర్కిళ్ళలో జరిగినటువంటి ఫేక్ బర్త్ డెత్ సర్టిఫికెట్లు వచ్చినాయని ఇరవై ఐదు వేలు క్యాన్సిల్ చేయడం జరిగింది. అప్పటికే మన హైదరాబాదు కొన్ని చేయి దాటిపోయి ఉంటుంది. అవి పాకిస్తాన్ పోయినాయా, దుబాయ్ పోయినాయా, ఇంకా అమెరికా పోయినాయా, ఎక్కడ పోయినాయి, ఎవరెవరు ఎన్ని క్రియేట్ చేశారు. సర్టిఫికేట్ ఇక్కడ క్యాన్సిల్ చేస్తే ఇక్కడనే కనిపిస్తుంది, కానీ అప్పటికే దాని పాస్పోర్ట్ల ద్వారా, ఆధార్ కార్డుల ద్వారా ఎక్కడెక్కడ ఏమైనాయి అనేది ఓ డౌట్గా ఉండి అప్పటి నుంచి కూడా ఆ క్వశ్చన్ అట్లనే ఉంది. మళ్ళీ నిన్న మొన్న జరిగినటువంటి ఇలంబర్తి సార్ ఉన్నప్పుడు కూడా ఒక డెబ్బై ఆరు హోమ్ డెలివరీ అని, హోమ్ బర్త్ అని చెప్పేసి ఒకటే రోజు వచ్చింది. వాటి మీద ఇలంబర్తి సార్ ఎంక్వైరీ అయిపోయడం జరిగింది. అది ఫలక్నుమా, మలక్పేట నుంచి ఎక్కువగా వచ్చినాయని చెప్పి దాని మీద కూడా రావడం జరిగింది మేడం. ఇలాంటి బర్త్ సర్టిఫికెట్లు, ఇలాంటి డెత్ సర్టిఫికెట్లు ఏ విధంగా వస్తున్నాయి, వచ్చినప్పుడు ఒక ఎంక్వైరీ చేస్తున్నారు, దీనికి అంత బాధ్యతలు ఎవరే అంటే అందరికీ తెలిసిన విషయం, అందరు శుద్ధపూసలు అయిపోతారు. అవుట్ సోర్స్ వాళ్ళు ఒకరే దొరుకుతారు, ఆ ఏ ఆఫీసరు దొరకడు. ఇప్పుడు కూడా అవుట్ సోర్స్ వాళ్ళను ఇద్దరు ముగ్గురు ట్రాన్స్ఫర్ చేసిర్రు, మిగతా ఆఫీసర్లందరూ కూడా సేఫ్ జోన్లో పెడుతున్నారు. ఇది ఇంత పెద్ద ఇష్యూ. దీన్ని టెర్రరిస్టులు వాడుకోవచ్చు, ఇంకే ప్రమాదం జరిగినా కూడా ఇవన్నీ కూడా బర్త్ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది మేడం. ఇంకోటి ఏంటంటే బర్త్ సర్టిఫికెట్లు ఇచ్చేటప్పుడు అన్ని సక్రమంగా ఉంటేనేమో మూడు వేలు మూడు వేలు ఏమన్నా లేకపోతే మాత్రం ముప్పై వేలు. ఇవి చాలా వరకు ఒకరు కార్పొరేటర్ ఫోన్ చేసినా ఇంకేమైనా చేస్తా అవి కూడా తిప్పి తిప్పి ఇస్తారు. అదే ముప్పై వేల రూపాయలు తీసుకుంటే ఆడు పుట్టకున్నా పుట్టినట్టు ఇస్తారు, చచ్చిపోకున్నా చచ్చిపోయినట్టు ఇస్తారు, ఆ ప్రాపర్టీలకు వాడుతారు. చాలా ఇబ్బందికరమైనటువంటి ప్రాపర్టీలు కూడా లాస్ అవుతున్నాయి. ఇందులో ముఖ్యంగా ఏ ఏరియా నుంచి వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి ఎంక్వైరీ చేసి దీని మీద ఆఫీసర్లు ఒక స్ట్రిక్ట్గా ఒక సిట్ కూడా వేసారు మేడం. ఆ సిట్టు పోలీసు వాళ్ళకి ఇచ్చారు, ఇప్పటి వరకు మనకు రిటర్న్ కూడా రాలేదు దీంట్లో. ఇంకా మనకు జరిగినటువంటి ఇందులో ఒక హాస్పిటల్ ఉంది మేడం, టెలిచౌకీలో మెట్రో హాస్పిటల్. అందులో నుంచి ఎక్కువగా బర్త్ సర్టిఫికెట్లు క్రియేట్ అయినట్టుగా కూడా మన పత్రికలలో రాసిన సర్టిఫికేట్ నేను చదువుతున్నా. అందులో నుంచి వస్తే మనోళ్ళు పోయి ఒక నోటీస్ ఇచ్చారు, ఆ బిల్డింగ్ సీజ్ చేయలేదు. మళ్ళీ నోటీస్ ఇచ్చినాక కూడా మళ్ళీ ఒక పది పదిహేను మళ్ళీ సర్టిఫికెట్లు ఇవ్వడానికి ప్రయత్నం చేసారు. ఇప్పుడు మనం ఇట్లనే లవ్ లెటర్లు చిన్న చిన్న అవి రాసుకుంటూ పోతుంటే ఇవి ఏ ప్రమాణిస్తుంది? ఇప్పుడు పహల్గాం లాంటి సంఘటనలు జరుగుతాయి హైదరాబాద్లో ఏంటి ఇది? దీని మీద కమిషనర్ గారు ఏమో ఇప్పుడు సార్ వచ్చిండో, ఈ సార్ కూడా నేను గత కౌన్సిల్లో కూడా చెప్పిన, ఇలంబర్తి సార్ వచ్చినప్పుడు మీరు ఎప్పుడు ఎన్ని రోజులు ఉంటారో సార్, ఎవరైనా ఒక స్ట్రిక్ట్గా ఆర్డర్ తీసుకుంటే వాళ్ళు నెక్స్ట్ కౌన్సిల్కి ఉంటారో లేదో అనేది తెలుస్తలేదు. మొన్న సార్ కూడా అంటే నెక్స్ట్ కౌన్సిల్కి నేను చేస్తా అని చెప్పిండు, ఆ సార్ పోయిండు. ఈ సార్ కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు, కానీ ఎన్ని రోజులు ఉంటారు అనేది తెలియదు. ఒక సంవత్సరం లోపల నలుగురు కమిషనర్లు మారిపోతున్నారు, ఓ పది మంది కార్పొరేటర్లను గుర్తించి నలుగురు ఏరియాలు తిరిగేసరికి ఈ పరిస్థితి దాటిపోతుంది మేడం. ఇది మాత్రం చాలా సీరియస్. ఈ బర్త్ అండ్ డెత్ సర్టిఫికెట్లలో జరుగుతున్న అక్రమాలు చాలా వరకు ఉన్నాయి.
సరే కొప్పుల నరసింహారెడ్డి గారు
ఇది ఎవరికి సంబంధించిన అవుట్
కూర్చోండి. ఈ క్వశ్చన్ మీద చాలా మంది మాట్లాడేది ఉంది, మీరు కూర్చోండి.
ఆఫీసర్లు దొరకరా?
అది అందరూ అది అది అందరు దొరుకుతారు, అందరు మాట్లాడతారు, మీరు కూర్చోండి.
ఇది ఇది
ఇంకా చాలా మందికి అవకాశం ఇవ్వాలి, మీరు ఇంతసేపు మాట్లాడటం కాదు. ఇదే సబ్జెక్ట్ మీద కూడా ఇదే సబ్జెక్ట్ మీద మిగతా కార్పొరేటర్స్ కూడా మాట్లాడుతున్నారు, అదే సబ్జెక్ట్ మీద.
మేడం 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం. హైదరాబాద్ లో రోహింగ్యా ముస్లిమ్స్, బంగ్లాదేశ్ ముస్లిమ్స్ వీళ్ళందరికీ కూడా బర్త్ సర్టిఫికెట్ పోయే ప్రమాదం ఉంది. అదే విధంగా మనం పహల్గాం సంఘటన జరిగినాక కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు లెటర్లు రాస్తే నువ్వు రెండు వందల డెబ్బై రెండు మంది చార్మినార్ కాడ పాకిస్తాన్ వాళ్ళు దొరికారని చెప్పి రాసిర్రు. అట్లా బంగ్లాదేశ్ వాళ్ళు ఎంతమంది, రోహింగ్యాలు ఎంతమంది? రోహింగ్యాలు ఒక చెదరగట్టు దగ్గర మన చంద్రాయనగుట్ట దగ్గర బాలాపూర్ అని ఉంటుంది మేడం. బాలాపూర్ లో పదివేల మంది పైన అక్కడ రోహింగ్యా ముస్లిమ్స్ ఉంటున్నారు.
సరే అన్న కూర్చోండి. సరే కొప్పుల నరసింహారెడ్డి గారు కూర్చోండి. నై
అరే
నై కొప్పుల కొప్పుల నరసింహారెడ్డి గారు మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
అప్నా
రాజ్మోహన్ రాజ్మోహన్ ఎంఐ ఎంఎం గారు
ఇది కిస్కే ఒక ఒక ఏరియా గురించి ఒకరి గురించి మాట్లాడు అందరు.
రాజ్మోహన్ గారు
ఇది భవిష్యత్తు, మన భవిష్యత్తు అప్నా అప్నా మన భవిష్యత్తు గురించి మేడం మైక్ మైక్ కట్ చేయకండి మేడం. ఇదే చిన్నపిల్ల, ఇది టైం పాస్ అడుగుతుంది కాదు ఇది మేడం, ఇది టైం పాస్ అడుగుతుంది కాదు, లేకపోతే లేకపోతే
లేదు కొప్పుల నరసింహారెడ్డి గారు మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. దీని మీద ఇంకా వేరే వాళ్ళు మాట్లాడేది ఉంది, మీరు కూర్చోండి.
మీరు ఇది
మీ క్వశ్చన్ కంప్లీట్ అయిపోయింది, మీరు క్వశ్చన్ మాట్లాడింది, మీరు కూర్చోండి అన్న, మీరు కూర్చోండి కొంచెం. కూర్చోండి. नहीं बैठो बाय అబ్బాయి
కాదు కాదు.
नहीं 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 बैठो बैठो नहीं नहीं नहीं, आप आप बैठो, आप बैठो. కొప్పుల నరసింహారెడ్డి గారు మీరు కూర్చోండి. అన్న కూర్చో మీరు. नहीं नहीं नहीं, आप लोग बैठो. नहीं, आप लोग बैठो, थोड़ा आप लोग बैठो.
మేయర్ గారు,
नहीं, वो बात बात करेंगे, आप लोग बैठो पहले, आप लोग बैठो. हाँ, आप लोग बैठो. కొప్పుల నరసింహారెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. नहीं, मेरे बात सुनो, आप बैठो भाई साहब, కూర్చోండి అమ్మా. ఇక్కడ ఇచ్చి
మేయర్ గారు, అన్న ఒక్క నిమిషం, అన్న ఒక్క నిమిషం. మే మేయర్ గారు, మే మేయర్ గారు ఒక్క నిమిషం అన్న.
సరే, ఇప్పుడు కొప్పుల నరసింహారెడ్డి గారు చెప్పినట్టు మీ వర్డ్ బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది, రికార్డులో నుంచి తీసేయడం కూడా జరుగుతుంది.
మే మేయర్ గారు, మేయర్ గారు
ఓకే,
అన్న ఒక్క నిమిషం. మే మేయర్ గారు,
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి అన్న, మాట్లాడిండ్రు కదా, మీరు కూర్చోండి.
మేయర్ గారు అన్న ఒక్క నిమిషం.
క్వశ్చన్ అయిపోయింది కదా, క్వశ్చన్ మాట్లాడిండ్రు మళ్ళీ మైక్.
నరసింహన్న మేయర్ గారు, ఏదన్నా మనం కౌన్సిల్లో మాట్లాడినప్పుడు ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా బాధ్యత గల పదవులలో ఉన్నాము. కౌన్సిల్లో మనం ఏదైనా మాట్లాడినప్పుడు ఒక అన్న ఒక నిమిషం, అన్న ఒక్క నిమిషము, ఒక్క నిమిషం అన్న, అన్న మేము ఏం అంటలేం కదా, ఎందుకు పడుతుర్రు, ఎందుకు ఇబ్బంది పడుతుర్రు, ఎందుకు ఇబ్బంది పడుతుర్రు? పేపర్లలో కథనాలు చూసుకొని పే భారతదేశ విషయానికి వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా we all are on a single word, అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. దయచేసి ఇక్కడ ఎవరు కూడా మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడుతని చెప్పి చెప్తున్నాను. ఇంకోటి, పదేండ్లకెళ్ళి జాబ్ రిక్రూట్మెంట్ లేకుండే దాని వలన అవుట్ సోర్సింగ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక జాబ్ రిక్రూట్మెంట్ చేస్తున్నాము. సో అవన్నీ తెలుసుకొని వాస్తవాలను ఆలోచించి మాట్లాడాలి.
కూర్చోండి, కూర్చోండి అన్న, కూర్చోండి. మీరు కూర్చోండి, మీరు అందరు కూర్చోండి, నేను ఇస్తా. మీరు కూర్చోండి, మైక్ ఇస్తా, మీరు అందరు కూర్చోండి. ఫస్ట్ మీరు కూర్చోండి.
దొంగ అంటే భుజాలు మేడం, జనరల్ వాడు ముస్లిం అన్నాడు తప్పది.
नहीं नहीं, वो हो गया बात.
ముస్లిం
नहीं
రోహింగ్యాస్ కానివ్వండి, పాకిస్తానీ కానివ్వండి, లేకపోతే బంగ్లాదేశ్ కానీ వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు కానీ वो पर्टिकुलर अपना नाम लेकर नहीं बोल रहे भाई. जनरली जनरल
हम अभी बोले ना हम लोग, भाई साहब आप बैठो, आप बात करो। राजमोहन, राजमोहन मैं कारपोरेटर उसको दे दो माइक.
बस मैडम, मेरा हेल्थ के रिलेटेड क्वेश्चन है मैडम, रिलेटेड हेल्थ का है मैडम। हाँ, मैं हेल्थ के रिलेटेड बोल रहा हूँ, हेल्थ है ना,
సరేనా, ఒక్క నిమిషం ఇస్తా, కూర్చోండి ఒక్క నిమిషం.
हेल्थ के रिलेटेड बोल रहा हूँ मैडम।
మోహన్ సాబ్ आप बैठो, आप बैठो, देते मैं. మాట్లాడండి, సరే మాట్లాడండి.
మేడం మేడం ఒకటి కోపం వస్తుంది. ఇందాక బాబా షేబుద్దీన్ కి ప్రాబ్లం వస్తే మా ఎంపీ గారు, బీజేపీ లీడింగ్ ఎంపీ గారు క్లియర్ క్లియరెన్స్ ఇచ్చారు. మేము అంత క్లారిటీగా ఉండేటోళ్ళం. మేమేం చెప్తున్నాము, హైదరాబాద్ ముస్లింల ఆల్ ఇస్లాం ఈడ దొంగతనం జరిగి ఈడ బర్త్ డెత్ సర్టిఫికేట్ లో దేశ భద్రత విషయం, మన బ్రాండ్ విశ్వనగరం హైదరాబాద్ బ్రాండ్ కూడా పోతా ఉంది.
మీరు ఇప్పుడు ఒక సబ్జెక్ట్ నుంచి ఇంకో సబ్జెక్ట్ కి పోతున్నారు. మీరు ఏసీ హెల్త్ అడిగిండ్రు, హెల్త్ గురించి మాట్లాడండి. మీరు ఏసీ హెల్త్ గురించే మాట్లాడండి, వేరే విషయం మాట్లాడొద్దు.
ఈ దొంగ సర్టిఫికేట్ అమెరికాలో దొరకవచ్చు, లండన్ లో దొరకవచ్చు.
నై ఓ రాజ్ సాబ్ ఆప్ బాత్.
అట్లాంటిది ఆఫీస్ ఆఫీసర్స్ స్ట్రిక్ట్ గా లేకపోవడం తోటి ఇవన్నీ అన్ని బయ- బయటకు వెళ్తా ఉన్నాయి. అవుట్ ఎప్పుడు కూడా అవుట్ సోర్స్ లోనే పనిష్మెంట్ అవుతున్నాం, బయటకు వెళ్ళిపోతున్నాం మేము. దీని మీద క్లారిటీ కావాలని చెప్పేసి ఒక రావడం జరుగుతుంది.
సరే, మీరు క్లారిటీ అడిగిండ్రు కదన్నా, మేము ఇస్తాం.
అదే విధంగా అదే విధంగా మేడం, మనం ఏదైనా ఓటర్ ఐడి కార్డు ఇవన్నీ చేసేటప్పుడు ఏది బేస్ చేసుకుంటున్నాం? ఓ ఇదే బర్త్ సర్టిఫికెట్లు ఇవన్నీ చూసుకుంటాం. ఈ రోజు బాలాపూర్ అని మన జిహెచ్ఎంసీకి సంబంధం లేదు. ఇప్పుడు రేపు రేపు మన దగ్గర GHMC కలవబోతుంది. అక్కడ రోహింగ్యాలు ఉన్నారు, పదివేల మంది పైన ఉన్నారు. ఇవాళ నన్ను ఎందుకు మేపుతున్నాం మనం?
మీరు అడిగి
నేను ఒక నిమిషం మేడం, నేను ఈ విషయాలు చెప్తా. అరే ఇది ఇంపార్టెంట్ మేడం. రేపు మీ పేరు మీద కూడా డెత్ బర్త్ అని తీసుకొచ్చేస్తారు.
అది మాట్లాడదాం.
మీరు మీరు అవుట్ అవుట్ సోర్స్ ఉద్యోగాలలో అవుట్ సోర్స్ ను పెట్టి సిస్టమ్ ఎంటర్ చేస్తున్నారు.
ఓ ఏమై కార్పొరేట్
आप बोलता ना बेग साहब मैडम, मैडम मेरा बस हेल्थ के रिलेटेड है, बस बोल देना मैडम।
नहीं, आप बात करो राज साहब, बात करो.
मेरा मेरा हेल्थ के रिलेटेड क्वेश्चन है मैडम आपसे। मैडम आपके जरिए कमिश्नर साहब से पूछना चाह रहा हूँ मैडम। अभी थोड़ी देर पहले हमारे एमएलए साहब भी मॉस्किटो के ऊपर आपको मेयर मैडम को बताया था मैडम। हमारे पास बलकापुर नाले की तरफ से मैडम कई डेंगू केसेस हो रहे हैं। मेरा हेल्थ के रिलेटेड है मैडम, हेल्थ के रिलेटेड है मैडम, इंपॉर्टेंट है, हेल्थ के रिलेटेड है मेरा, इंपॉर्टेंट है। बस एक मिनट मेरा हो जान दो। हेल्थ पे है बात, हेल्थ पे है बस, हेल्थ के इशू पे, हेल्थ पे है मेरा मैडम।
నేను నేను ఆన్సర్ అందరు మాట్లాడిన తర్వాత ఆన్సర్ వస్తుంది. అందరు మాట్లాడిన తర్వాత ఆన్సర్ వస్తుంది.
एक मिनट बात
दूसरा बात बात करो भाई साहब, ऐसी हेल्थ में बात करो बस, वही तो बात
करो, हेल्थ है तो मैडम, मैडम मेरा मैडम, मेरा मेरा एक ही मिनट मैडम, मेरा मेरा इंपॉर्टेंट है मैडम। मैं आपके जरिए ये बोलना चाह रहा हूँ मैडम, मैडम हमारे पास टोली चौकी में कई डेंगू केसेस हो रहे हैं मैडम। और एक मैडम मैडम मैडम।
సరే, మీరు కూర్చో మీరు కూర్చోండి అన్న, మీరు కూర్చో మీరు కూర్చోండి. మీరు కూర్చుంటే అక్కడ మాట్లాడుతున్నారు కదా, అక్కడ మాట్లాడని జవాబ్ దేతే జవాబ్ దేతే అబ్బాయితో దానికి ఆన్సర్ రావాలి కదా. नहीं, उसको भी एसी नहीं, एसी हेल्थ में दिया उसको भी. हाँ, आंसर बता दो. बैठो भाई साहब, आप बैठो. ఓకే, ఏసీ హెల్త్ పంకజం గారు ఆన్సర్ చేయండి. సరే, ఆన్సర్ వస్తుంది, కూర్చోండి.
మేడం ఆన్సర్ చెప్తాను,
మళ్ళీ మీరే ఇప్పుడు ఆన్సర్ కావాలి అడిగిండ్రు, మళ్ళీ మీరే మాట్లాడుతా అంటారు.
ఆన్సర్ చెప్తాను చెప్పండి.
మీరు కూర్చోండి, ఫస్ట్ ఆన్సర్ వస్తుంది కదా. మీరే ఇప్పుడు ఆన్సర్ అడిగిండ్రు. సరే కూర్చోండి, ఆన్సర్ చెప్పండి. సరే, ఆన్సర్ చెప్తుంది కదా, ఆన్సర్ చెప్తున్నారు, కూర్చోండి.
గౌరవ మేయర్ గారికి, గౌరవ సభ్యులకి, గౌరవ కమిషనర్ గారికి నమస్కారం.
ఇప్పుడు మీరే ఆన్సర్ అడిగిండ్రు అన్న, మీరే కదా ఆన్సర్ అడిగిండ్రు. మరి ఆన్సర్ చెప్పినాక మళ్ళీ మాట్లాడతాం.
రెండు వేల ఇరవై రెండులో ట్వంటీ ట్వంటీ టూలో ఫాస్ట్గా డెలివరీ చేయడానికి తర్వాత హ్యూజ్ పెండెన్సీ చాలా ఉండినాయి. అప్పుడు చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. వచ్చిన తర్వాత ట్వంటీ ట్వంటీ టూలో ఇన్స్టాంట్ అప్రూవల్ సిస్టమ్ అనేది తీసుకొచ్చారు. ఇన్స్టాంట్ అప్రూవల్ సిస్టమ్ స్టార్ట్ అయిన కొత్తలో కొద్దిగా టెక్నికల్ గ్లిచెస్ ఉన్నప్పుడు మీ సేవా సెంటర్స్ మిస్యూజ్ చేసినందువల్ల twenty five thousand twenty two thousand nine hundred fifty four certificates generate అయినాయి. ఇవన్నీ కూడా అంటే ఫేక్ అని చెప్పుకోకుండా కొన్ని పేపర్స్ అంటే ప్రొసీజర్ ఫాలో అవ్వకోకుండా ఇచ్చినవి. ఇందులో twenty one thousand zero eighty five birth certificates, eighteen sixteen death certificates ఇవన్నీ కూడా గత కమిషనర్ గారు రివోక్ చేశారు, క్యాన్సిల్ చేశారు. తర్వాత ఎఫ్ఐఆర్స్ కూడా ఫైల్ చేశాము, పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. తర్వాత పోలీస్ ఎంక్వైరీ ఫైనల్ రిపోర్ట్ ఇంకా రాలేదు. ఇందులో twenty thousand seven hundred and three hospital births అంటే చాలా చోట్ల మన దగ్గర నీలోఫర్ హాస్పిటల్, గాంధీ హాస్పిటల్, జడ్జిఖానా హాస్పిటల్స్లో బయట డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వచ్చి డెలివరీస్ అవుతాయి. సో వాళ్ళు లేట్గా సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకోవడం వల్ల ప్రొసీజర్ కొద్దిగా ఫాలో అవ్వలేదు. అంటే ఎన్ఏసి సర్టిఫికేట్ కానీ ఆర్డీఓ ప్రొసీడింగ్స్ తీసుకొని రావాలి. ఆ రెండు మిస్ అయిన తర్వాత మిస్ అయినందువల్ల ఇన్ని సర్టిఫికేట్స్ జనరేట్ అయినాయి. ఇవన్నీ కూడా దీనిలో అంటే వెరాసిటీ కంప్లైంట్ ఎంత, దీంట్లో ఎంత ప్రాబ్లం ఉంది అంటే ఏమన్నా ఇల్లీగల్గా ఉందా అని చెక్ చేయడానికని ఎఫ్ఐఆర్స్ కూడా ఫైల్ చేశాము. ఫైనల్ రిపోర్ట్ పెండింగ్ ఉంది.
తర్వాత ఇది కాకుండా మన హానరబుల్ కార్పొరేటర్ గారు చెప్పినట్టుగా ఈ మధ్య కాలంలో హోమ్ బర్త్ సర్టిఫికెట్స్ పైన పేపర్లో వచ్చినవి అని తెలియజేశారు. అవన్నీ కూడా seventy seven certificates home birth last six మంత్స్లో జనరేట్ అయినాయి. ఈ సెవెంటీ సెవెన్లో థర్టీ ఫోర్ సర్టిఫికెట్స్ శిశు విహార్ యూసఫ్గూడ నుంచి జనరేట్ అయినాయి. శిశు విహార్లో ఆర్ఫన్ చిల్డ్రన్ కోసం ఇచ్చినవి అది అవి పోను ఇంకా థర్టీ ఫోర్ సర్టిఫికెట్స్ మాత్రం హోమ్ బర్త్ సర్టిఫికెట్స్ జనరేట్ అయినాయి. అవన్నీ కూడా థరో వెరిఫికేషన్ చేయించాము. థరో వెరిఫికేషన్ చేస్తే ఫోర్ సర్టిఫికెట్స్ మాత్రమే ఫేక్ సర్టిఫికెట్స్ కింద మాకు ఎంక్వైరీలో తేలింది. ఆ ఫోర్ సర్టిఫికెట్స్ ఫలక్నుమా అండ్ మలక్పేట ఈ ఈ ఇద్దరు డాక్టర్స్ పైన కూడా మేము ఫలక్నుమా డాక్టర్ రజనీకాంత్, తర్వాత ఫలక్నుమాది అర్షదుద్దీన్ ఏఎంసీ ఇద్దరు రిజిస్ట్రార్ పైన చర్యలు తీసుకోవడానికి అని చెప్పేసి మేము ఛార్జెస్ కూడా ఫ్రేమ్ చేశాము. అంతకుముందు కూడా ట్వంటీ ఫోర్లో కూడా ఇలాంటి కంప్లైంట్స్ వచ్చినప్పుడు అప్పుడు పనిచేసిన ఇద్దరు డాక్టర్స్ పైన కూడా చర్యలు తీసుకొని వాళ్ళ పేరెంట్ డిపార్ట్మెంట్కి మేము సరెండర్ చేశాము. ఇది కాకుండా ఈ ఈ మధ్య కాలంలో వచ్చిన కంప్లైంట్స్ అన్ని కూడా, అంటే ఈ లాస్ట్ సిక్స్ మంత్స్లో వచ్చిన కంప్లైంట్స్ అన్ని వెరిఫై చేసి దీంట్లో దీంట్లో ఇన్వాల్వ్ అయిన sixteen health assistants, fifteen computer operators the అవినీతికి పాల్పడినారని ఇంటర్నల్ ఎంక్వైరీలో తేలింది. వాళ్ళని కూడా మేము టర్మినేట్ చేయడం జరిగింది. తర్వాత మెట్రో హాస్పిటల్ గురించి, టోలీ చౌకీ గురించి మీరు ఇష్యూ రేస్ చేశారు. మెట్రో హాస్పిటల్ పైన కూడా మేము పోలీస్కి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాము. At the same time director health కూడా రాసాము, హాస్పిటల్ మేనేజ్మెంట్ పైన చర్యలు తీసుకోమని చెప్పేసి. తర్వాత ఇది కాకుండా సార్ ఇప్పుడు మన బర్త్ అండ్ డెత్ సర్టిఫికెట్స్కి సో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఆర్బిడి యాక్ట్ అమెండ్మెంట్స్ ప్రకారము ప్రపోజల్స్ కూడా మేము గవర్నమెంట్కి సెండ్ చేశాము. సిఆర్ఎస్ పోర్టల్, ఓఆర్జీఐ సెంట్రల్ పోర్టల్కి షిఫ్ట్ అవ్వడానికి పర్మిషన్ ఇవ్వడానికని. పర్మిషన్ మనకి వస్తే will shift to C R S అండి.
మేడం, మీరు కొంతమంది కంప్లైంట్ చేస్తా అని చెప్పారు. ఓకే సార్, పదిహేను వెయ్యి మందిలో పదిహేను మందిలో సర్టిఫికేట్ కంప్లైంట్ చేశారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే జైలుకు పోవాలి. రెండు, అసలు వాళ్ళు ఎవరెవరు సర్టిఫికేట్ ఇచ్చారు, ఎవరెవరు నాకు పాస్పోర్ట్ అప్లై చేస్తున్నారు, ఏమేమి ఓటర్ కార్డులు అయినాయి, వాళ్ళు ఎంతమంది యాజ్ పర్ రిపోర్ట్ ఇక్కడ పదిహేను లక్షల మంది పైగా రోహింగ్యాలో భాగ్యనగర్ చుట్టూ తిరుగుతా ఉన్నారు. మరి మీరు ఎవరు వాళ్ళందరికీ ఓటర్ కార్డులు వస్తున్నాయి, ఆధార్ కార్డులు వస్తున్నాయి, అన్ని సార్ పాస్పోర్ట్లు వస్తున్నాయి, అన్ని వస్తున్నాయి. మరి మీరు వాళ్ళకి కంప్లీట్ చేసి చేతులు దులుపుకుంటే వాళ్ళకి వాళ్ళకి ఇష్యూ అయిన సర్టిఫికేట్ పరిస్థితి ఏంటి?
శ్రవణ్ గారు కూర్చోండి. శ్రవణ్ గారు కూర్చోండి.
పోలీ మేడం సిట్ రిపోర్ట్ ఇంకా రాలేదు మేడం, వెయిట్ చేస్తున్నాము. రాగానే దాని దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటాం మేడం.
సరే, పంకజం గారు చెప్పిండ్రు కదా, రిపోర్ట్ ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత చెప్పేద్దామని. ఇప్పుడు ఇంకా ఒక పదిహేను నిమిషాలు టీ బ్రేక్.
तब मैं क्या